Hi friends, welcome to cine family two. నువ్వు నేను ప్రేమ సీరియల్ ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరో స్వామినాథన్. స్వామినాథన్ ఈ సీరియల్లో విక్రమాదిత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. విక్రమాదిత్య తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. విక్రమాదిత్య ఈ మధ్య తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా నువ్వు నేను ప్రేమ serial hero Vikramaditya real life latest ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో విక్రమాదిత్య మోడ్రన్ లుక్లో చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా హ్యాండ్సమ్ అండ్ స్టైలిష్ హీరో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా నువ్వు నేను ప్రేమ serial hero Vikramaditya real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.